చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక కూటమి పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అయితే, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఇంకా అంటే ఎలాంటి బరితెగింపులైనా కూడా వాళ్ళకు చట్టబద్ధమే అన్నట్లు పరిస్థితి ఉంది. చివరికి తాజాగా డ్వాక్రా మహిళా సంఘాల మధ్య జరిగినటువంటి వాయిస్ మెసేజ్ సర్క్యులేట్ అవుతూ ఉండడాన్ని చూస్తే ఇది ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్నాయేమో. నా దగ్గర ఇంతకు ముందు కూడా సమాచారం ఉంది. ఏమని? ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్నటువంటి వాయిస్లో కూడా ఏముంది, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకునేకి 2 రోజులే టైం ఉందట, 100 రూపాయలు పెట్టి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అందరూ తీసుకోవాలట, ఒకవేళ తీసుకోకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద రాదంట, ఉద్యోగాలు రావట, ఇల్లు రావట, ప్రభుత్వ పథకాలు రావట. నేరుగా సూపర్వైజర్ డ్వాక్రా వాళ్ళకు చెబుతూ ఉన్నారు. ఇది అన్ని చోట్ల, రాష్ట్రం అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది. అన్ని డ్వాక్రా సంఘాలకు ఇదే మెసేజ్ వెళ్తుంది, ఎప్పటి నుంచో వెళ్తూ ఉంది. ఇది 2 రోజులే ఉంది అని చెప్పి లేటెస్ట్గా ఇది తిరుపతిలో ఒక డ్వాక్రా సంఘాలకు సంబంధించినటువంటి వాయిస్ మెసేజ్ లీక్ సర్క్యులేట్ అవుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటేనే సీఎం రిలీఫ్ ఫండ్, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటేనే ఉద్యోగం వస్తుందా, ప్రభుత్వ ఉద్యోగం? ఆ సభ్యత్వం ఉంటేనే ఇల్లు వస్తాయా? ఆ సభ్యత్వం ఉంటేనే సంక్షేమ పథకాలు వస్తాయా? అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఆ విధంగా ఎవరు ఎందుకు ప్రెజర్ చేస్తున్నారు? అసలు డ్వాక్రా సంఘాల వాళ్ళకు ఆ సభ్యత్వం తీసుకోవాల్సిన అవసరం ఏముంది? భవిష్యత్తులో సంక్షేమ పథకం కావాలి అంటే ఈ సభ్యత్వ కార్డు అడుగుతారట. ఈ స్థాయిలో ఎందుకు భయపెడుతున్నారు జనాల్ని? ఎందుకు ఆ విధంగా వాళ్ళను ఫోర్స్ చేస్తున్నారు? ఇవేమి విచిత్రాలు రా బాబు, నా తెలియక అడుగుతాను. పూర్తిగా ప్రభుత్వాలు పార్టీలు కలిసిపోతాయని చెప్పి అనుకున్నాం. చివరికి పథకాలు కావాలన్నా కనుక అదే కావాలని చెప్పి బెదిరింపులకు దిగడం ఏంటి? ఈ విధమైనటువంటి మైండ్ గేమ్లు ఆడడం ఏంటి? అసలు ఇంత ప్రతిదీ ఇంత పొలిటిసైజ్ అయిపోవడం సమాజానికి మంచిదా? అసలు కాదబ్బా సామి.